శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ప్రియ భాగవతత్తులారా, విష్ణు సహస్రనామంలో మూడవ శ్లోకంలో ఉండేటువంటి భగవంతుడి యొక్క నామముల యొక్క అర్థాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఏమిటి మూడో శ్లోకం? యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇది మూడో శ్లోకం. దాంట్లో యోగ అనేటువంటి నామయక అర్థాన్ని నిన్నటి రోజున మనం అనుభవించాం. యోగ శబ్దానికి అర్థం ఏమిటి? తన్ను ఆశ్రయించినటువంటి, తన్ను శరణాగతి చేసినటువంటి వారి అందరికీ కూడా తాను సాధనముగా ఉంటాడు. దేనికి సాధనంగా ఉంటాడు? మోక్షం అనేటువంటి పరమపురుషార్థంగా చెప్పబడేటువంటి ఫలాన్ని పొందటానికి తానే సాధనముగా ఉంటాడు. రెండవ శ్లోకంలో మోక్షం అనేటువంటి ఫలాన్ని ఇచ్చేవాడు పరమాత్మ. ఆ మోక్షం అనేటువంటి ఫలం ఎట్లా ఉంటుంది అవన్నీ కూడా వివరించారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఆ మోక్షం అనేటువంటి ఫలానికి సాధనము కూడా పరమాత్మయే. పరమాత్మ యోగ అనేటువంటి నామం చేత కొనియాడబడుతున్నాడు. ఓం యోగాయ నమః అంటే మోక్షం అనేటువంటి ఫలానికి సాధనముగా చెప్పబడేటువంటి ఆ పరమాత్మకి నమః దాసోహము. తర్వాత నామం యోగ విదాం నేత. సరేనండి, తన శరణాగతి చేసినటువంటి వాడికి మాత్రమే మోక్షం అనేటువంటి ఫలాన్ని ఇస్తాడా పరమాత్మ? అంటే తన్ను సాధనంగా స్వీకరించిన వాడికి మాత్రమే మోక్ష ఫలాన్ని ఇస్తాడా? లోకంలో అందరూ పరమాత్మని శరణాగతి చేసిన వాళ్ళుగా ఉండరు కదా. కొంతమంది తమ యొక్క ప్రయత్నంతో, స్వప్రయత్నంతో, అంటే పరమాత్మ భగవద్గీతలో తను పొందడానికి అనేక సాధనాలు చెప్పాడు, శరణాగతి చివరని చెప్పాడు. అయితే ముందు ఆయన చెప్పినటువంటి సాధనాలు ఏమిటి? కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము, అవతార రహస్య జ్ఞానం, పురుషోత్తమ విద్య, ఇలాగా తను పొందడానికి అనేక సాధనాలు చెప్పాడు. ఇలాగా తన్ను పొందడానికి తాను సాధనముగాను ఉంటాడు. అదేవిధంగానే తన్ను పొందడానికి కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగం మొదలైనటువంటి సాధనాలను ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే అనుష్ఠిస్తారో, అంటే కర్మయోగాన్ని ఉపాయంగా పెట్టుకుని సాధనంగా పెట్టుకుని మోక్షాన్ని పొందాలి అనేటువంటి వాడికి, సరే వారు ఏదో కర్మయోగాన్ని అనుష్ఠిస్తున్నాడు కదా, నాకెందుకు, నన్ను శరణాగతి చేయలే కదా అని వదిలేటండి వాడు.
ఎటువంటి వాడు? యోగ విధాం నేత. యోగ విధులు, యోగ విధులు అంటే కర్మయోగాన్ని అనుష్ఠించేటువంటి వాడు లేదా జ్ఞానయోగాన్ని అనుష్ఠించేటువంటి వాడు. ఇక్కడ యోగ శబ్దానికి ఉపాయం అని అర్థం. ఉపాయాలు చాలా ఉన్నాయి పరమాత్మను పొందడానికి. అందులో కర్మయోగాన్ని ఉపాయంగా తీసుకున్న వాడికైనా తాను నేత, నాయకుడుగా ఉంటాడు. అంటే అర్థం ఏమిటి? కర్మజ్ఞాన భక్తి యోగాల్ని ఎవరెవరైతే అనుష్ఠిస్తారో ఆ కర్మజ్ఞాన భక్తి యోగములు చక్కగా వాడు అనుష్ఠించి తద్వారా తన్ను పొందటానికి ప్రతిబంధకంగా ఉండేటువంటి, అంటే కర్మయోగాన్ని అనుష్ఠించేప్పుడు అనేక ఆటంకాలు రావచ్చు. ఇప్పుడు రోజు శాస్త్రం ఆయా వర్ణాశ్రమాలకి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళకి విధులని తెలియజేసింది. బ్రాహ్మణుడిగా ఉండేటువంటి వాడు రోజు వేదాధ్యయనం చేయాలి. ఇలా వేదాధ్యయనం చేసి పరమాత్మ అనే సన్నిధానాన్ని పొందొచ్చు అనుకోవచ్చు. క్షత్రియుడిగా ఉండేటువంటి వాడు నా క్షత్రియ ధర్మం రాజ్య పరిపాలన చేయడం, రాజ్య పరిపాలన పెర్ఫెక్ట్గా చేసి నా కర్మయోగాన్ని నేను అనుష్ఠించి నేను మోక్షాన్ని పొందుతా అనుకున్నాడు అనుకోండి. అలాగా తాను తన యొక్క వర్ణాశ్రమ ధర్మాన్ని సాధనంగా పెట్టుకుని తను చేయవలసినటువంటి కర్మలని సాధనంగా పెట్టుకుని వాడు మోక్షాన్ని పొందాలనుకుంటే ఆ కర్మయోగానికి ఏదైనా ఆటంకాలు రావచ్చు. ఆ ఆటంకాల్ని పరమాత్మ అనేటువంటి వాడు తొలగిస్తాడు. అందువల్లే మన ముముక్షుప్పుల్లో కూడా పిళ్ళలోకాచార్యుల వారు చెప్తారు, కర్మ జ్ఞాన భక్తిகளிலே இழிந்தவர்களுக்கு విరోధిயை పోకి అత్తై తలై కట్టి కొడుకుం అంటారు. పరమాత్మను ఆశ్రయించేటువంటి వాళ్ళు పరమాత్మని సాధనంగా ఆశ్రయించే వాళ్ళు ఉంటారు, లేదా పరమాత్మ చేత ఉపదేశింపబడినటువంటి కర్మజ్ఞాన భక్తి యోగాన్ని సాధనంగా అనుష్ఠించేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగా కర్మజ్ఞాన భక్తి యోగాన్ని సాధనంగా పెట్టుకున్నటువంటి వారికి ఆ సాధనాలకి ప్రతిబంధకంగా ఏవైతే ఉంటాయో, ఇప్పుడు కర్మయోగం పెర్ఫెక్ట్గా చెయ్యాలి, వేదాధ్యయనం చెయ్యాలి. ఆ వేదాధ్యయనానికి ఏదైనా ఆటంకం రావచ్చు. ఒకటి మనకు ఆరోగ్యం బాగోపోవచ్చు, లేకపోతే వేదాధ్యయనం చేయడానికి మనకి ఎవరైనా ఆటంకాల కింద ఇక్కడ చేయడానికి వీలేదు, అక్కడ చేయడానికి వీలేదు అని ఎవరైనా ఆటంకాలు పెట్టచ్చు. లేదా వేదాన్ని నేర్చుకోవడానికి సరైన గురువు మనకి లభించకపోవచ్చు, లభించిన ఆయన దగ్గర వెళ్ళడానికి ఏదైనా ఆటంకం రావచ్చు. అలాగే జ్ఞానయోగాన్ని ఆర్జించడానికి ఆటంకాలు రావచ్చు. భక్తి అంటే భక్తి అంటే అవిచ్ఛిన్నమైన ధ్యానం. ఆ అవిచ్ఛిన్నమైనటువంటి ధ్యానం కొనసాగాలంటే అదేం సామాన్య విషయం కాదు, దానికి చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా కర్మజ్ఞాన భక్తి యోగం అనేటువంటి సాధనాలకు ఆటంకాలు వస్తే ఆ యొక్క కర్మజ్ఞాన భక్తి యోగాలకు వచ్చేటువంటి, అంటే ఆ కర్మజ్ఞాన భక్తి యోగాన్ని సాధనంగా పెట్టుకుని అనుష్ఠించేటువంటి వారికి వాటికి ఉండే ప్రతిబంధకాలను కూడా తొలగించి పరమాత్మ తను పొందేటువంటి విధంగా చేస్తాడు. అందువల్ల యోగ విధాం నేత, యోగ విధులకు వారు అనుష్ఠించేటువంటి ఆయా సాధనములకు తాను నాయకుడుగా ఉండి, అంటే ఆ సాధనములు ఇప్పుడు నాయకుడు ఇంట్లో యజమానిగా ఉండేటువంటి వాడు ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి ఏం కావాలో వాటన్నిటినీ కూడా తాను ముందుండి ఎట్లాగైతే చేసి పెడుతూ ఉంటాడో, ఇప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, తండ్రి తన పిల్లవాడు పుట్టగానే వాడికి కావాల్సిన వాటన్నిటినీ కూడా ముందు తానేగా సమకూరుస్తాడు. అదేవిధంగా వాడు స్కూల్లో జాయిన్ చేయాలనుకోండి, ముందు ఈయనే వెళ్ళి స్కూల్ ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో బాగా చెప్తారని ఎంక్వైరీ చేస్తాడు. ఈయనే తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేస్తాడు. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత జాయిన్ చేయడం నా వంతు, నువ్వు స్కూల్ ఫీజు నువ్వే కట్టుకో అంటాడా? లేదు, వాడు చదువుకోవడానికి కావాల్సిన స్కూల్ ఫీజు ఇతనే కడతాడు. ఇలాగా వాడు ఉద్యోగం తెచ్చుకుని సంపాదించేంత వరకు కూడా ఒక ఇంటి యజమానిగా ఉండేటువంటి, ఇంటికి తండ్రిగా ఉండేటువంటి వాడు ఎట్లాగైతే పిల్లలు చేసేటువంటి, పిల్లలు చదివేటువంటి ఆ చదువుకి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడానికి ఎట్లాగైతే తాను ఒక నాయకుడిగా ఉండి ముందుండి వాళ్ళకి కావాల్సిన నెరవేర్చి పెడతాడో, అదేవిధంగానే పరమాత్మ అనేటువంటి వాడు తన శరణాగతి చేసినటువంటి వాళ్ళు మాత్రమే కాదు, కర్మజ్ఞాన భక్తి యోగాన్ని సాధనంగా పట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి కలిగేటువంటి ఆటంకాలను తొలగించి వారి యొక్క సాధనం చక్కగా ఫలము చేకూరేటువంటి విధంగా, ఆ సాధనం పరిపక్వత చెందేటువంటి విధంగా, ఆ సాధనం ద్వారా వారు కోరుకున్నటువంటి ఫలం నెరవేరేటువంటి విధంగా తాను ముందుండి విఘ్నాలు లేకుండా ఆ సాధనాన్ని చక్కగా కొనసాగించేటువంటి విధంగా పరమాత్మ వాళ్ళకి సహాయపడతాడు. అది ఈ యొక్క శ్లో మా నామ యొక్క అర్థం అన్నమాట. యోగ విధాం నేత. దీనికి ఏమిటండి ప్రమాణం? అలా చేస్తాడు ఆయన, దానికి ఏమైనా ప్రమాణం ఉందా అంటే దానికి ప్రమాణం చెప్తున్నారు. తేషాం ఏవ అనుకంపార్థం. అదేవిధంగా తేషాం అహం సముద్ధర్త, భగవద్గీతలో తానే చెప్తాడు. తేషామేవ అనుకంపార్థం, తేషామేవ వారందరికీ కూడా వాళ్ళకి కావలసినటువంటివన్నీ కూడా నెరవేర్చడం గురించి, అలాగే తేషాం అహం సముద్ధర్త, వాళ్ళని కూడా నేనే ఉద్ధరిస్తాను. నన్ను ఆశ్రయించిన వాళ్ళు మాత్రమే కాకుండా నేను చెప్పినటువంటి శాస్త్రాల్లో చెప్పినటువంటి నాకన్నా ఇతరములైనటువంటి కర్మజ్ఞాన భక్తి యోగములైన సాధన అనుష్ఠించేటువంటి వారికి కూడా, అంటే భక్తి యోగ నిష్ఠులైనటువంటి వారికైనా, లేదా కర్మయోగ నిష్ఠులైనటువంటి వారికైనా, జ్ఞానయోగ నిష్ఠులైనటువంటి వారికైనా వాళ్ళకు ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానం అనేటువంటి దీపాన్ని వెలిగించి వారికి భక్తి యోగం అనేటువంటి నిర్విఘ్నంగా కొనసాగేటట్టుగా చేస్తాను అని భగవంతుడే చెప్పాడు. అంతేకాకుండా మనకి పురాణ శ్లోకం కూడా ప్రమాణం. సంసార పారంపరం, సంసారం అనేటువంటి ఒక పెద్ద సముద్రం. ఈ సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటి మనం ఈ సంసారం అనే సముద్రానికి ఆవలి ఒడ్డుగా చెప్పబడే వైకుంఠానికి చేరడానికి ఆరాధనీయుడు పరం శ్రేష్టమైనటువంటి ఆ శ్రీహరి ఒక్కడే అని మన పౌరాణిక శ్లోకం కూడా మనకు చెప్తుంది. సంసారం అనే సముద్రాన్ని దాటాలంటే ఆయనే దాటించాలి. అంతేకాకుండా మనకు ఉపనిషత్తు కూడా చెప్తుంది, ముండక ఉపనిషత్తు, పరామృతాత్, అనేటువంటి ముండక ఉపనిషత్ వాక్యం కానీ, జుష్ట తతస్తేన అనేటువంటి శ్వేతాశ్వతర వాక్యం కానీ, యోగనిష్ఠులైనటువంటి వారికి ఆ భగవంతుడే అనుగ్రహం కలిగి ఫలమును ఇస్తాడు అని మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి నేత అని చెప్పడం చేత పరమాత్మ అనేటువంటి వాడు నాయకుడు. నాయకుడు ఎప్పుడు కూడా తనను ఆశ్రయించినటువంటి వాళ్ళందరినీ కూడా, సేవకులందరికీ కూడా కావాల్సిన దాన్ని నెరవేర్చి పెట్టడం మరి నాయకుడి యొక్క కర్తవ్యం కదా. అలాగే పరమాత్మ అనేటువంటి నాయకుడు కూడా యోగ విధాం, యోగ విధులకు కర్మజ్ఞాన భక్తి యోగములు అనేటువంటి సాధనాన్ని అనుష్ఠించేటువంటి వాడికి తాను నాయకుడుగా నేత ఉండి వాడికి కావలసినటువంటి దాన్ని నెరవేర్చి ఆ సాధనాలు ప్రతిబంధంగా ఉండేటువంటి తొలగించి ఆ సాధనముల ద్వారా వాళ్ళు కావలసిన మోక్ష ఫలాన్ని పొందడానికి సహాయపడతాడు అని మనకి యోగ విధాం నేత అనే నామం యొక్క అర్థం మనకి తెలియజేస్తుంది. ఆ తర్వాత ప్రధాన పురుషేశ్వర, తర్వాతన ఇరవయోన ప్రధాన పురుషేశ్వర. ఈ ప్రధాన పురుషేశ్వరాలో ప్రధానం అనేటువంటి పదం మనకి ప్రకృతిని తెలియజేస్తుంది. ప్రకృతికి ప్రధానము అని పేరు. అలాగే పురుషుడు, పురుషుడు అంటే ఎవరు? జీవాత్మ. ఇలాగా ప్రకృతికి పురుష శబ్దం చేసే జీవ జీవాత్మకి ఇద్దరికి కూడా ఈశ్వర పరమాత్మ నియామకుడు అంటే అర్థం ఏమిటి? ఆశ్రితులందరికీ కూడా ప్రకృతి బంధాన్ని తొలగించి ఆ తొలగించగలిగినటువంటి సామర్థ్యం పరమాత్మకే ఉన్నది అని ప్రధాన పురుషేశ్వర అనేటువంటి నామం చెప్తోంది. ఇక్కడ ప్రధానము అంటే పరమాత్మని పొందడానికి మన బంధహేతువుగా ఉండేటువంటి ప్రకృతి చెప్పబడుతుంది. పురుష అంటే ప్రకృతి చేత బంధం బంధింప బంధింపబడేటువంటి జీవుడు చెప్పబడుతున్నాడు. వీళ్ళిద్దరికీ కూడా వీడే పరమాత్మ నియామకుడు. అసలు ఈశ్వర శబ్దం ఎలా ఏర్పడింది? స్థా, ఈశ, భాష ఇత్యాది వ్యాకరణ సూత్రముల చేత ఈశ అనేటువంటి ధాతువు మీద వరచ్ అనేటువంటి ప్రత్యయం వస్తే అది ఈశ్వర శబ్దం ఏర్పడింది. ఈశ అంటే నియామకుడు. అదే విధంగానే ఇక్కడ ఈశా అనే ధాతు వరచ్ అనే ప్రత్యయం చేయడం ఈశ్వర శబ్దం ఏర్పడుతుంది. ఇలాంటిదే స్థావర శబ్దం కూడా. అయితే పరమాత్మయే ఈ యొక్క ప్రకృతికి, మనకి బంధకంగా ఉండేటువంటి ప్రకృతికి, ఈ జీవుడికి ఇద్దరికి కూడా తానే నియామకుడు అని చెప్పడం ద్వారా మనకి ఏం తెలియజేస్తున్నారండి అంటే, మనం ప్రకృతిలో బంధింపబడాలన్నా, ప్రకృతి నుంచి విముక్తిని పొందాలన్నా ఈ జీవుడు అనేటువంటి వాడు ప్రాకృతమైనటువంటి శరీరంలో తాను చేరి జన్మనెత్తి సుఖదుఖములనేటువంటి భోగాల్ని, సుఖదుఖములనేటువంటి ఫలముల్ని అనుభవించాలి అంటే పరమాత్మే చెయ్యాలి. జీవాత్మ అనేటువంటి వాడు ఎంత జ్ఞానం కలిగిన వాడైనా జీవాత్మ అనేటువంటి వాడు కర్మానుగుణంగా పాలన శరీరాన్ని స్వీకరించి పూర్వజన్మలో చేసిన కర్మాల అనుగుణంగా పుణ్యపాప కర్మలకు అనుగుణంగా సుఖదుఖాలు అనుభవించాలంటే శరీరంలో ప్రవేశపెట్టేవాడు ఎవడు? పరమాత్మ. ఈ శరీరం ప్రకృతి యొక్క రూపం, లోపల ఉండేటువంటి జీవుడు పురుష స్వభావం, పురుషుడు. అందువల్ల చేతనుడిగా చెప్పబడేటువంటి చేతనుడిగా చెప్పబడేటువంటి జీవుడు, బంధకంగా చెప్పబడేటువంటి ప్రకృతి యొక్క స్వరూపంగా చెప్పబడే ఈ శరీరంలోకి వెళ్ళాలన్నా, లేకపోతే ఈ శరీరాన్ని విడిచి ఈ జీవాత్మ అనేటువంటి వాడు అచ్చిరాది మార్గంలో ప్రయాణం చేసి వైకుంఠానికి చేరాలన్నా అది పరమాత్మ చేతిలోనూ ఉంది. పరమాత్మ ఇద్దరిని కూడా నియమించేవాడు. ప్రకృతిని ఆయన నియమించేటువంటి వాడు, అదేవిధంగా జీవాత్మని తాను నియమించేటువంటి వాడు, ప్రకృతిని తన కంట్రోల్లో పెట్టుకునేటువంటి వాడు. మమ మాయా దురత్యయ అంటాడు. దైవీ హ్యేషా గుణమయీ. మనకి ఈ గీతలో చెప్తాడు పరమాత్మ ఏమిని? దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయ. దైవీకమైనటువంటి సంపదగా చెప్పబడేటువంటి ఈ ప్రకృతిని నేనే సృష్టించాను, నాచే సృష్టింపబడినటువంటి మమ మాయా దురత్యయ. ఈ ప్రకృతికి మాయా అని పేరు, అంటే ఆశ్చర్యమైన స్వభావం కలిగింది. ఎట్లాంటి వాడినైనా అజ్ఞానంలో పడేస్తుంది. ఇలాగా ఆశ్చర్యకరమైన ప్రకృతి సృష్టించింది ఎవరు? నేనే. ఇది నాకు సత్తు, నాకు శరీరంగా చెప్పబడేటువంటిది ప్రకృతి, మమ మాయ. ఇట్లాంటి ప్రకృతి మండాల్ని దాటడం దురత్య, అంత సులభం కాదు. మరి ఎలా దాటాలి? మామే వయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. నన్నే గనక శరణాగతి చేసినట్టయితే ఈ మాయా ప్రకృతిని, ఆశ్చర్యమైనటువంటి స్వభావం కలిగిన ప్రకృతిని నేనే దాటిస్తాను. అందువలన ప్రకృతి బంధం నుంచి మనం విడవాలి, విడవబడాలి అంటే పరమాత్మని శరణాగతి చేయాలి. ఎందువల్లంటే ఈ ప్రకృతికి పరమాత్మ నియామకుడు, ఈ జీవాత్మని నియమించేటువంటి వాడు పరమాత్మే కాబట్టి. అంతేకాకుండా మనకి శ్వేతాశ్వేతర ఉపనిషత్తు ఒక మంత్రం చెప్తుంది. సంయుక్తమేతత్ క్షరం అక్షరంచ వ్యక్తావ్యక్తం భరతే విశ్వమీశ. ఈ శరీరం, ఈ శరీరంలో జీవుడు ఉన్నాడు. అయితే మనకి లోపల జీవుడు కనబడుతున్నాడా? సంయుక్తమేతత్, ఈ శరీరం అనేటువంటిది జీవాత్మతో కూడి ఉన్నటువంటిది. ఆ జీవాత్మ లోపల అంతరాత్మగా పరమాత్మ అనేటువంటి వాడు ఉన్నాడు. ఈ శరీరంలో మూడు తత్వాలు ఉన్నాయి. ప్రకృతత్వంగా చెప్పబడేటువంటి శరీరం, జీవతత్వంగా చెప్పబడేటువంటి లోపల ఉండేటువంటి జీవాత్మ, ఈ జీవాత్మని ఈ శరీరంలోనికి ప్రవేశపెట్టినటువంటి అంత ఆ జీవాత్మకి అంతరాత్మగా ఉండేటువంటి పరమాత్మ. మూడు తత్వాలు ఈ శరీరంలోనే ఉన్నాయి. అయితే పైన ప్రకృతి యొక్క తత్వంగా చెప్పబడేటువంటి, ప్రకృతి స్వరూపంగా చెప్పబడేటువంటి ఈ శరీరం మనకు కనబడుతుంది తప్ప లోపల ఉండేటువంటి జీవుడు కానీ ఆ లోపల ఉండే పరమాత్మ కానీ మనకు కనబడుతున్నాడా? కనబట్టలేదు. ఈ విధంగా సంయుక్తమే సంయుక్తమేతత్ క్షరమక్షరంచ. క్షరం అంటే తరిగేటువంటి స్వభావం కలిగినటువంటి శరీరం, అక్షర శబ్దం చేత చెప్పబడేటువంటి జీవాత్మ, ఇద్దరు కూడా ఈ శరీరంలో కలిసి ఉన్నారు. ఎలా ఉన్నారు? కనబడకుండా ఉన్నారు, అవ్యక్తముగా ఉన్నారు. అంటే కనబడటానికి ఇంద్రియాల చేత తెలియబడేటువంటి వాడిగా ఉండటం లేదు లోపల ఉండే జీవుడు, ఆ లోపల ఉండే పరమాత్మ. కానీ పరమాత్మ అనేటువంటి వాడే ఈ ప్రాకృతి యొక్క ప్రాకృతమైనటువంటి శరీరంలోకి జీవాత్మను ప్రవేశపెడుతున్నాడు. ఈ జీవాత్మ అనేది ఈ శరీరం నుంచి బయటికి తీసుకొస్తున్నాడు. ఇలాగ వ్యక్తముగాను అవ్యక్తముగాను ఉండేటువంటి ఈ ప్రకృతి జీవాత్మలు ఇద్దరికీ కూడా పరమాత్మయే ఈ విశ్వమీశ. ఈ విశ్వమంతా కూడా చేతనాచేతనములతో కూడి ఉన్నటువంటిది. ఈ చేతనాచేతనములతో కూడి ఉన్నటువంటి ఈ విశ్వానికి అందరికీ కూడా ఈశ నియామకుడు సాక్షాత్తు పరమాత్మ అని మనకి శ్వేతాశ్వతర ఉపనిషత్తు చెప్తోంది. ఈ ప్రధాన పురుషేశ్వర అనేటువంటి నామం ఉందే మన విశిష్టాద్వైత సిద్ధాంతానికి చాలా ప్రధాన నిరూపకమైనటువంటి నామము ఈ నామము. ఎందువలంటే అద్వైతులు పరమాత్మ బ్రహ్మము, బ్రహ్మ శబ్దం చేత భగవంతుని మనకి వేదం చెప్తుంది. వాళ్ళు ఏం చెప్తారు? నిర్విశేష చిన్మాత్రం బ్రహ్మము, ఏ విశేషణము లేనటువంటి సూక్ష్మ రూపంలో ఉండేటువంటి అనురూపంలో ఉండేటువంటిదే బ్రహ్మము. అంటే భగవంతుడు అనేటువంటి వాడు ఏ విశేషణాలు లేనివాడు, ఆయన గుణములు లేవు, రూపం లేదు, విభూతి లేదు అని అంటూ ఉంటారు. ఎలా కుదురుతుందయ్యా? ప్రధాన పురుషేశ్వర అని నామం చెప్తోంది మనకి ఉపనిషత్తు కూడా. సంయుక్తమేతత్ క్షరమక్షరం చ వ్యక్త అవ్యక్తం భరతే విశ్వమీశ అని మనకి ఉపనిషత్ వాక్యం చెప్తోంది కదా. లోకంలో తరిగేటువంటిది క్షరమని చెప్పబడేటువంటి ప్రాకృతమైన వస్తువు ఉన్నది, తరగనటువంటి జీవాత్మ ఉన్నాడు. ఇద్దరిని కూడా నియమించేవాడు పరమాత్మ అని ఉపనిషత్ చెప్తోంది. ప్రధాన పురుషేశ్వర అని విష్ణుశాస్త్రం ఈ నామం చెప్తోంది. ప్రధాన శబ్దం చేత ప్రకృతి, పురుష శబ్దం జీవుడు చెప్పబడుతున్నాడు. ఇద్దరిని కూడా నియమించే నియమించేటువంటి వాడు పరమాత్మ అన్నప్పుడు మరి ఇద్దరు ఉన్నట్టే కదా. లేదంటారు ఏమిటి? తత్వం ఒకటే, జీవతత్వం ఒకటే, ఆ జీవాత్మ అనండి పరమాత్మ అనండి ఏదో ఒకటే తత్వం. అయితే ఆ తత్వానికి ఎటువంటి విశేషణములు లేవు, నిర్వికారుడు నిర్గుణుడు అని చెప్తున్నారే, అది కుదరదు. చేతన అచేతనములతో కూడి ఉన్నట్టు, కూడి ఉండడాన్ని విశిష్టము అని అంటారు. మన విశిష్టమైనటువంటి అద్వైతం. తత్వము అంటే అర్థం ఏమిటి? తత్వం అనేటువంటి దానికి యథార్థమైనటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి దాన్ని తత్వము అని అంటారు. ప్రమాణ సిద్ధమైనటువంటి యథార్థ వస్తువు తత్వం అనేటువంటి పదం చేత చెప్పబడుతుంది.
జీవ పరమాత్మ అనేటువంటి తత్వం ఎట్లాంటిది అంటే చేతములైనటువంటి జీవాత్మలతో, అచేతనములుగా చెప్పబడేటువంటి ఈ ప్రకృతితో, రెండింటితోనూ కూడా కూడి ఉన్నటువంటి వాడు, విశిష్టమైనటువంటి వాడు పరమాత్మ అని మనకి చెప్తోంది. అయితే ఆ విశిష్టాద్వైతాన్ని నిరూపించేటువంటిదే ఈ నామం. ప్రధాన పురుషేశ్వర, వేద విదితమైనది విశిష్టాద్వైతమే. పరమాత్మ అనేటువంటి చేతనాన్ని అచేతన రెండింటిని శరీరంగా కలిగి ఉన్నాడు, రెండింటిని నియమించేటువంటి వాడు ఆయన. అందువల్ల ప్రధాన పురుష ఈశ్వర. ప్రధానం అంటే ప్రకృతి, పురుష అంటే జీవాత్మ, ఈశ్వర ఇద్దరిని నియమించే నియమించేటువంటి వాడు. మనకి నారాయణ అనువాకంలో కూడా ఈశ్వర సర్వభూతానాం, సర్వభూతానాం ఈశ్వర, సకల భూతములకి ఆయనే ఈశ్వరుడు అన్నప్పుడు మరి భూతములు ఉన్నట్టే కదా, ప్రాణులందరూ ఉన్నట్టే, దేవతలు, మనుష్యులు, జంతువులు, స్థావరములు, ఇవన్నీ కూడా సకల విధములైన ప్రాణులు. వీటిలో తేడా ఉందా? దేవత మనిషి ఇద్దరు ఒకటేనా? కాదు కదా. ఇలా సకల భూతములకు తానే ఈశ్వరుడు అని నారాయణ అను అనువాకం చెప్తోంది. అంతేకాకుండా ప్రధాన క్షేత్రజ్ఞ పతిర్గుణేశ, ప్రధాన క్షేత్రజ్ఞ పతిర్గుణేశ క్షరాత్మనా వీశతే దేవ ఏకః అని మనకి శ్వేతాశ్వేతోపనిషత్తు మంత్రం కూడా చెప్తుంది. ప్రధానం అంటే ప్రకృతి, క్షేత్రజ్ఞుడు అంటే మరలా క్షేత్రం అంటే ప్రకృతి, ప్రకృతిలో ఉండేటువంటి వాడు జీవాత్మ. ఇదే ప్రధాన శబ్దం ప్రకృతి చెప్పబడుతోంది, క్షేత్ర శబ్దం చేత జీవాత్మ చెప్పబడుతున్నాడు. రెండింటికి కూడా ఈశః నియామకుడు పరమాత్మ అని మనకు ఉపనిషత్తు చెప్తోంది. ఇలాగా పరమాత్మ అనేటువంటి వాడే సంసార మోక్ష స్థితి బంధహేతు. సంసారం అనేటువంటి దానికి, సంసారంలో బంధింపబడటానికి ఆయనే కారణం, సంసారాన్ని విముక్తిని పొందడానికి ఆయనే కారణం. అంటే ఏమిటన్నమాట, పరమాత్మయే మన కర్మానుగుణంగా ఈ ప్రకృతి రూపమైనటువంటి శరీరం ప్రవేశపెడుతున్నాడు. కానీ అదే పరమాత్మ మన శరణాగతి చేసి, స్వామి ఈ ప్రాకృతమైన రూపం నాకు వద్దు, ఈ శరీరాన్ని పోగొట్టని మనం శరణాగతి చేసినట్టయితే పరమాత్మే మన మోక్షాన్ని కూడా ఇస్తాడు. ఎందువల్లంటే ఈ ప్రకృతికి జీవాత్మకి కూడా ఇద్దరికి కూడా నియామకుడు పరమాత్మే కాబట్టి ఇది మనకి ఈ యొక్క నామం తెలియజేస్తూ ఉన్నది. ప్రధాన పురుషేశ్వర, ప్రకృతికి జీవాత్మకి ఇద్దరికి కూడా నియామకుడు పరమాత్మ అని చెప్పడం ద్వారా మన సంప్రదాయం తత్వత్రయం, వేద విదితమైనటువంటి విశిష్టాద్వైతం అనేటువంటి దాన్ని తెలియచేయటం కొరకు ఈ యొక్క నామం మనకి చక్కటి ప్రమాణంగా చెప్పబడుతూ ఉన్నది. పరమాత్మ యొక్క వైభవాన్ని చెప్పేటువంటిది. ఆయన చేతనాచేతనం తన శరీరంగా కలిగి ఉన్నటువంటి వాడు, తన శరీరం వలె చేతనాచేతనములను నియమించేటువంటి వాడు అని ఈ నామం మనకి తెలియజేస్తూ ఉంది. మరి యొక్క నామంతో మళ్ళీ కలుసుకుందాం.